సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే jawahar reddy చీఫ్ సెక్రటరీ కాదు, చీఫ్ సెక్రటరీ మాజీ మంత్రి గారు అయితే సోమిరెడ్డి గారు ఈ విధంగా అయితే అన్నారు. ap cs jawahar reddyపై తెదేపా సీనియర్ నేత మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ విధంగా విమర్శలు చేశారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ అయితే చేశారు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ సీఎస్ కూడా ఇలా దిగజారలేదు. jawahar reddy చీఫ్ సెక్రటరీ కాదు, చీఫ్ సెక్రటరీ. ఆయన హయాంలో రాష్ట్రంలో వ్యవస్థలు కుప్పకూలిపోయాయి. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు శాసనసభలో ఆమోదించిన బడ్జెట్ కేటాయింపులు కూడా విలువ లేకుండా పోయింది. వ్యవసాయం కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ఆర్ఎన్బి కావచ్చు, విద్య కావచ్చు, తదితర కీలక శాఖలకు సంబంధించిన నిధులను ఇష్టారాజ్యంగా మళ్లించే అధికారం అయితే మీకు ఎవరిచ్చారని చెప్పేసి ఆయన మీద ధ్వజమెత్తారన్నమాట. సీఎం జగన్ చెప్పినట్టల్లా ఆడి ఆయనకి అడుగులు మడుగులెత్తు ఆయన వెన్నంటే ఉంటూ ఏది చెప్తే అదే చేశారని, సో ఇప్పటి వరకు ఏ సీఎస్ కూడా అలాగైతే లేరని, సో రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ హింస జరిగిందంటే కేవలం సీఎస్ అదుపు చేయలేకపోవడం వల్లే జరిగిందని చెప్పేసి అన్నారు. వ్యవస్థలన్నీ కూడా భ్రష్టు పట్టిన ఇటు భ్రష్టు పట్టించిన ఇటువంటి సీఎస్ రాష్ట్రానికి అయితే ఉండకూడదని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఆయనపై నిప్పులు జరగడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.